Hi hello friends, welcome back to N M Mouni Vlogs. ఈరోజు అయితే మటన్ పచ్చడి ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తాను. పక్కా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. ఎమ్మీ ఎమ్మీగా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ముక్క కూడా సాఫ్ట్గా ఉంటుంది. పక్కా ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే మీరు పక్కా ట్రై చేయాలని చెప్తున్నాను. చాలా చాలా బాగుంటుంది మటన్ పచ్చడి అయితే. నేనైతే బోన్లెస్ మటన్ తీసుకున్నాను. ఇందులో అయితే బో అంటే బోన్స్ ఉన్నవి కూడా తీసుకోవచ్చు. నేను బోన్లెస్ తీసుకున్నాను. ఈ విధంగా హాఫ్ కేజీ అన్నట్టు ఈ మటన్ అయితే. ఇప్పుడు దీన్ని అయితే కుక్కర్లో ఉడికించుకోవాలి. ఇందులో ఎలాంటి వాటర్ యాడ్ చేయకూడదు. ఈ విధంగా డైరెక్ట్గానే వేసుకోవాలి. మనం మటన్ కడుక్కున్నాక అందులో మొత్తానికి వాటర్ లేకుండా వంపేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. పీసెస్ అయితే చిన్న చిన్నగానే ఉండాలి, మరీ పెద్దగా ఉండకూడదు. ఈ విధంగా తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు నేను చూపించిన క్వాంటిటీలో వేసుకోండి. హాఫ్ కేజీకి అయితే ఈ విధంగా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం కలబెట్టుకోవాలి. కలబెట్టుకొని ఉడికించుకోవాలి. ఇందులో అయితే ఎలాంటి వాటర్ వేయకూడదు, డైరెక్ట్గా ఉడికించుకోవాలి. ఆవిరిలో ఉడికిపోతుంది. మటన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి మటన్ మొత్తం పర్ఫెక్ట్గా ఉడుకుతుంది ఫ్రెండ్స్. అస్సలు వాటర్ వేయకూడదు, చట్నీ మొత్తం ఖరాబ్ అవుతుంది అన్నట్టు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. పక్కా ట్రై చేయండి. చేసిన విధంగా అయితే విధంగా ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకొని చూడండి, మొత్తం పొంగి పైకి ఎలా వచ్చిందో. కొన్ని కూడా వాటర్ వేయలే కదా, అయినా కానీ వాటర్ ఎలా వచ్చాయో చూడండి. కింద చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయో. ముక్క సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది. నేను చూపించిన విధంగా చాలా చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్, అందుకే చూపించలేకపోతున్నాను. వేరే పీస్ తీసుకొని చూపిస్తున్నాను చూడండి, చాలా చాలా వేడిగా ఉంది. పీసెస్ ఎత్తుక్కుంటూ చూపిస్తున్నాను. అందులో అయితే ఎలాంటి వాటర్ ఉండకూడదు. గ్యాస్ ఆన్ చేసి ఉంచండి, మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. వాటర్ మొత్తం వినికిపోవాలన్నట్టు. అప్పట్లో ఆయిల్ వేడి చేసుకుందాం. నేనైతే ఒక పావు కిలో ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ ఈ విధంగా అంటే ముక్క లోపల అంటే ఆయిల్లో ఫ్రై చేసుకున్నంత ఉంటే సరిపోతుంది అన్నట్టు. ఈ విధంగా ఏ విధంగా చెప్పాలో అర్థం అవ్వట్లేదు. అంటే ముక్క మునిగే అంత ఆయిల్ ఉంటే సరిపోతుంది అన్నట్టు. ఆయిల్ అస్సలు వేస్ట్ కాదు. మళ్ళీ దీంతోనే మనం పచ్చడి పెట్టుకుంటాం. ఈ విధంగా అన్ని పీసెస్ని ఒకటేసారి వేసుకోవాలి. అంటే వాటర్ మొత్తం ఇనికిపోయినాక ఈ విధంగా వేసుకోవాలి. జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి, ఎలాంటి వాటర్ ఉంచుకోకూడదు. పీసెస్ అందులో వేసేటప్పుడు కొంచెం వాటర్ ఇట్లా ఆయిల్ ఇట్లా చిల్లినట్టు అనిపిస్తే పక్కకు జరిగండి. ఫస్ట్ చెప్తున్నాను, అంటే వాటర్ ఇట్లా ఉంటే ముఖం మీద చిల్లుతాయి కదా, అందుకే చెప్తున్నాను. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అన్నట్టు. లోపల దాకా పైన మంచి గోల్డ్ రంగులోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం టైం పడుతుంది ఫ్రై చేసుకోవడానికి, కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అన్నట్టు. అప్పుడే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ముక్క గట్టిగా అవుతుంది. అందుకే చెప్తున్నాను ఇంత జాగ్రత్త చేసుకోవాలని, మటన్ కదా, అందుకే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఆయిల్ మొత్తం ఏ విధంగా అబ్జర్వ్ చేసుకుంటుందో, మళ్ళీ బయటకు వదులుతుంది. అబ్జర్వ్ చేసుకొని బయటకు వదులుతుంది. మనం ముక్క పర్ఫెక్ట్గా ఫ్రై అయిందని ఏ విధంగా తెలుస్తుందంటే ఈ విధంగా బుడగలు బుడగలు అంటే నురగల్లాగా వచ్చిందంటే పర్ఫెక్ట్గా పీసు ఉడికింది అన్నట్టు. ఈ విధంగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుందే వేసుకోవాలి. ఈ విధంగా స్కిప్ చేయకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇలా ఇందులో ఎలా ఉంటుందని అనుకోకండి, చాలా చాలా బాగుంటుంది. మొత్తం మిక్సీలా కలబెట్టుకోవాలి.
నేను చేసిన ప్రాసెస్లో పక్కా ట్రై చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఏ విధంగా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. టేస్ట్ అయితే ఈ విధంగా మొత్తం కలబెట్టుకోవాలి. మంట అయితే చాలా చాలా మీ అంటే స్లిమ్లో పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఈ విధంగా చిన్న చిన్న కట్ చేసుకుని వేసుకోండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, పక్కా ట్రై చేయండి ఈ విధంగా అయితే. ఇందులో పచ్చిమిర్చి వేస్తే చట్నీ ఖరాబ్ అవుతుంది అనుకోకండి, అస్సలు ఖరాబ్ కాదు. అంటే పచ్చిమిర్చి కట్ చేసుకునేటప్పుడు అయితే పదన లేకుండా ఆరబెట్టుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అంటే అందులో ఉన్న కారం మొత్తం అంటే పీస్కు పడుతుంది అన్నట్టు, మటన్ ఫ్లేవర్ మొత్తం ఆ పచ్చిమిర్చికి పడుతుంది, అందుకే బాగుంటుంది అని చెప్తున్నాను. పక్కా ట్రై చేయండి. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకునే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. కరివేపాకు కూడా ఈ విధంగా వేసుకొని నేను ఫస్ట్ కడిగి ఆరబెట్టుకున్నాను. అంటే అస్సలు పదన ఉండకూడదు, చెప్తున్నాను కదా, వేటికి పదన ఉండకూడదు. మనం అంటే మామిడికాయ పచ్చళ్ళు అన్ని పచ్చళ్ళు ఏ విధంగా పెట్టుకుంటాం అలా అన్నట్టు. అంటే ఎక్కువ డేస్ నిల్వ ఉండాలంటే పదన ఉండకూడదు కదా, అందుకే ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, బయట పెట్టుకున్నా కానీ నిల్వ ఉంటుంది. ఈ విధంగా కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వండి. ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని కారం ఇట్లా కలుపుకోవాలన్నట్టు. విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత గోరువెచ్చ అయిన తర్వాత తగినంత కారం వేసుకోండి. ఫైవ్ సిక్స్ అంటే ఫైవ్ సిక్స్ స్పూన్స్ అయితే వేసుకున్నాను నేనైతే కారం. అంటే సాల్ట్ కలపండి, నార్మల్ ఆకుపొడి అంటాం కదా అది అంటున్నా. మీ స్పైసీనెస్ బట్టి వేసుకోండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తింటారు కదా, నేనైతే ఫైవ్ స్పూన్స్ వేసుకున్నాను. మటన్ కదా కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. విధంగా వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ ఎక్కువ అవుతుందని అస్సలు అనుకోకండి. ఆయిల్ మొత్తం మార్నింగ్ వరకు మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది అబ్జర్వ్ చేసుకుంటుంది పీస్ అయితే. ఫస్ట్ మనం పెట్టినప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువనే అనిపిస్తుంది, కానీ తర్వాత అబ్జర్వ్ చేసుకుంటుంది. సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి. కలుపుకున్న తర్వాత మీకు టేస్ట్ చూసి కూడా మళ్ళీ కారం ఉప్పు కలుపుకోవచ్చు అన్నట్టు. కొంచెం ధనియాల పొడి గరం మసాలా మిక్స్ చేసుకొని వేసుకున్నాను నేనైతే. స్కిప్ చేయకుండా గరం మసాలా అయితే వేసుకోవాలి, ధనియాల పొడి గరం మసాలా, ఎందుకంటే దీనివల్లే కొంచెం ఘాటు ఘాటుగా అంటే నాన్ వెజ్ కదా, అందుకే కొంచెం స్పైసీగా బాగుంటుంది అన్నట్టు టేస్ట్. విధంగా మొత్తం మిక్స్ చేసుకోండి. మొత్తం ఆయిల్ లాగా కనిపిస్తుంది కదా, మార్నింగ్ వరకు మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నట్టు. మీరు చూస్తే అలా కనిపిస్తుంది, కానీ అంటే పావు కిలో అని చెప్పాను కదా, టూ ఫిఫ్టీ ఎంఎల్ అంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. విధంగా మొత్తం కలబెట్టుకోవాలి. నేను గ్యాస్ ఆఫ్ చేశాను, జస్ట్ అలా చూపిస్తున్నాను అంతే. అస్సలు గ్యాస్ ఆన్ చేసుకోకూడదు. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఎలా అంటే అలా వేసుకోండి. కచ్చపచ్చ దంచుకొని కూడా వేసుకోవచ్చు, ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ ఆయిల్లో కూడా వేసుకోవచ్చు అన్నట్టు ఫ్రై చేస్తున్నప్పుడు నేను తర్వాత వేసాను. ఈ విధంగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని వేసుకున్నాను, కొన్ని వేసుకున్నాను.
ఇప్పుడు నిమ్మరసం అయితే స్కిప్ చేయకుండా వేసుకోండి. ఒక త్రీ నిమ్మకాయలు అయితే ఈ విధంగా వేసుకున్నాను. మెయిన్ టేస్ట్ అయితే నిమ్మరసం అన్నట్టు, దీనివల్ల టేస్ట్ వస్తుంది, ముక్కకు కూడా ఫ్లేవర్ చాలా చాలా బాగుపడుతుంది. ఈ విధంగా మొత్తం వేసుకుని అన్నిటిని కలబెట్టుకోవాలి. ఈ చట్నీ ప్రిపేర్ చేసుకున్నాక మార్నింగ్ తింటే చాలా చాలా బాగుంటుంది, ఎమ్మి ఎమ్మిగా. పక్కా ట్రై చేయండి మటన్ పచ్చడి అయితే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎంతమందికి ఇష్టమో కూడా కింద కామెంట్ చేయండి, ఎంతమంది తిన్నారో కూడా ట్రై చేయండి. అంటే చెప్పండి, ఏం మాట్లాడుతున్నాను అర్థం కావట్లేదు అన్నట్టు. నేనైతే ఈ వీడియో అయితే నైట్ టెన్ ఓ క్లాక్కి తీసాను అన్నట్టు. ఒకటి త్రీ ఫోర్ ఐటమ్స్ చేశానని చెప్పాను కదా, మళ్ళీ మటన్ ఖరాబ్ అవుతుందని ఫ్రిడ్జ్లో పెట్టి నైట్ ప్రిపేర్ చేశాను అన్నట్టు, మార్నింగ్కి బాగుంటుందని. చూడండి టెన్ అవుతుంది. ఇప్పుడు టేస్ట్ చేసి ఏ విధంగా వచ్చిందో చూపిద్దామని. పీస్ చూడండి ఎంత బాగా ఉడికిందో, సాఫ్ట్గా, పీస్ కూడా గట్టిగా అవ్వదు అన్నట్టు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మార్నింగ్ తింటే బాగుంటుంది, కానీ మీకు టేస్ట్ చెప్పాలి కదా, అందుకే ఈ విధంగా చూపిస్తున్నాను అన్నట్టు. ఫ్యాన్ బంద్ చేసుకుని ఫుల్ ఉడకపోతలో వీడియో తీస్తున్నాను అన్నట్టు, గ్యాస్ ఆఫ్ అవుతుందని. ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయండి, మంచి మంచి వీడియోస్తో మేము ముంగడికి వస్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూడండి, నా ఫేస్ అయితే మొత్తం ఆయిల్ ఆయిల్ అంటే ఆయిల్ ఆయిల్ అయిపోయింది, ఫుల్ స్వెట్ వచ్చింది అన్నట్టు. ఏ విధంగా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు పక్కా ట్రై చేయండి. Bye friends.
ఇందాక నేను చూపించిన కదా ఫ్రెండ్స్ మటన్ పచ్చడి పక్కా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నా స్టైల్లో పెట్టాను. నేను కూడా కొన్ని వీడియోస్ చూసి ట్రై చేశాను ఫస్ట్లో, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. అందుకే నేను మళ్ళీ చేసి చూపిస్తున్నాను, పక్కా ట్రై చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయండి. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేయగలుగుతాను. ఓకే నా ఫ్రెండ్స్, పక్కా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Bye friends.